శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు చాలా ముఖ్యమైన రోజు. ఉపాసకులకు అందరికీ కూడా తరించదగినటువంటి రోజు. ఎందుకంటే అదే రోజు మహాకుంభమేళ ఆఖరి రోజు. పుణ్యనది స్నానాల్ని ఆచరించడానికి చివరి అవకాశం. ఇకపోతే ఆ రోజే maha shivratri, మహాపర్వదినం. శివరాత్రి అనగానే అందరికీ జాగరణ, అభిషేకం ఈ రెండు గుర్తుంటాయి. శివుడు అభిషేక ప్రియుడు, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. పూజా విధానం, అభిషేకం ఎలా చేయాలి, ఏం చేస్తే గొప్ప ఫలితాన్ని పొందొచ్చు, ఎంత సులభంగా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్తాను. కాకపోతే దానిలోనికి వెళ్ళడానికి ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. శివరాత్రి నాడు చాలామందికి తెలియనటువంటి విషయం ఏమిటంటే లింగోద్భవ కాలం అని ఉంది. అసలు ఈ పదంలోనే ఒక విచిత్రం ఉంది, లింగోద్భవం, ఉద్భవం. మరి భగవంతుడు పుట్టుక లేనివాడు కదా, పుట్టుక లేనివాడికి ఉద్భవం ఎలా వచ్చింది అని ఎవరికైనా సందేహం కలగాలి. అసలు లింగోద్భవం ఎలా వచ్చింది వాడుకలోకి, పురాణాల్లో ఎందుకన్నారు అంటే పురాణాలు చాలామంది చెప్తారు, దాని గురించి మళ్ళీ నేను చెప్తే చర్విత తర్వణం అవుతుంది. మీకు అందరికీ తెలుసు, బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేనే గొప్ప నేనే గొప్ప అని పోరాడుకుని చివరికి ఎంతవరకు వెళ్ళిందంటే అస్త్రాల్ని ప్రయోగించుకునే స్థితికి వెళ్ళిపోయింది. అంటే ఏమిటి, బ్రహ్మ విష్ణువు లాంటి వారు యుద్ధం చేస్తే జగత్తుకు ఏమవుతుంది, అది కూడా ఆలోచించినటువంటి స్థితికి చేర్చేది ఏమిటంటే అహంకారము. మనం అనుకోవచ్చు మానవులకే అహంకారం ఉంటుందని. అనోరణీయాన్ మహతో మహీయాన్, సూక్ష్మాతి సూక్ష్మమైనది అహంకారం, ఎక్కడికైనా చుచ్చుకుపోతుంది. అందుకే చెప్తారు, నిశ్శబ్దము, నిశ్శబ్దం కన్నా సూక్ష్మమైన శబ్దము, శబ్దము వల్ల పంచభూతాలు పుట్టాయి, పంచభూతాల కన్నా సూక్ష్మమైన పంచ తన్మాత్రలు, తన్మాత్రల కన్నా సూక్ష్మమైనది పంచ ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు, వాటికన్నా సూక్ష్మమైనది పంచ కర్మేంద్రియాలు, వాటికన్నా సూక్ష్మమైనది మనస్సు, బుద్ధి. ఇలా వెళ్ళిపోతూ ఉంటే అహంకారము అని చివరికి వెళ్తాం, దాన్ని మించింది లేదు. అందువల్ల చీమలో బ్రహ్మలో అన్నట్లు అక్కడ ఇక్కడ కూడా ఉంటుంది, అది ఉద్భవిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉద్భవించింది ఏమిటంటే అహంకారం. అంటే శివుడికి అహంకారం అని కాదు, దాని గురించి చెప్తాను ఇప్పుడు. మానవుడికి ఉంటుంది. లింగము అంటేనే ఒక గుర్తు, నేను ఫలానా అని ఒక ఐడెంటిటీ అంటారు ఇంగ్లీష్లో. అహంకారాన్ని పెంచుతుంది. అంతటా వ్యాప్తమైన భగవత్ స్వరూపమైన నిన్ను ఒక చిన్న పరిమాణానికి పరిమితిగా లోబడేటట్టు చేసేదే అహంకారం. అంచేత అహంకారము మనం ఎంత ఉపాసన చేసుకున్నా సరే ఎక్కడో ఒకచోట ఉద్భవిస్తూ ఉంటుంది. అది మనకి మంచిది కాదు, ప్రపంచానికి మంచిది కాదు. దీన్ని ఎవడూ తప్పించుకోలేడు. అందుకే బ్రహ్మ విష్ణువులు కూడా పోరాడేరు అని చెప్తారు. నిజంగా పోరాడారంటే నేను నమ్మనండి. అంటే మన కోసం వాళ్ళు గొప్ప త్యాగం చేసి ఈ మానవులకు బుద్ధి చెప్పడం కోసం, ఒరే అబ్బాయిలారా, అహంకారం ఎంత గొప్పదంటే మేమే పోరాడుకునేటట్టు చేస్తుంది, దానివల్ల జగత్తు నాశనం అవుతుందన్న స్థితికి వచ్చేస్తుంది అని మనకి చెప్పడం కోసం పోరాడే కానీ భగవంతుడు ఒక్కటే. దాంట్లో దెబ్బలాట్లు లేవు, మోహాలు లేవు. మనం నేర్చుకోవడం కోసం వచ్చింది అనుకుంటే ప్రతి చిన్నపిల్లవాడు కూడా నమ్ముతాడు, సరేనా? అప్పుడు ఏమైంది, వాళ్ళ పోరాటం వల్ల జగత్తుకే నాశనం అవుతున్నప్పుడు శివుడు ఒక అగ్నిగోళంలా వచ్చి వాళ్ళ అస్త్రాల మధ్యలో ఉంది మహా అగ్నిలింగంలాగా దర్శనం ఇచ్చాడు అని. అంటే అక్కడ లింగం ఏమిటి? ఇది అహంకారము, అది మహదహంకారం. మీకు తెలిసేటట్టు చెప్పాలంటే నేను ఫలానా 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 ఇది సాధించాను, అది సాధించాను, ఇది నాది, ఇది నీ నాదే అంటే అనుకోవడం అహంకారం. కానీ సర్వం నేనే, జగత్తు నేనే, నా వల్లే సృష్టించబడింది. ఇప్పుడు ఎవరైనా అనుకుంటే పిచ్చాడు అనుకుంటారు, కానీ భగవంతుడు అదే చెప్పాడు కదా. అదేమిటి? అది మహత్తుకు సంబంధించినటువంటి ఉనికి, అది మహదహంకారము అన్నాడు. అంచేత ఒరే అబ్బాయి, ఈ అహంకారము నీకు చెడు చేస్తుందే కానీ దాన్ని ఉపాసన వల్ల నేను ఫలానా అని మాత్రమే లోబడకుండా జగత్తంతా నాదే అన్నటువంటి మహదహంకారానికి ఉద్భవించు నాయన అని చెప్పేటువంటి లింగోద్భవ కాలం అది. అంచేత అలా లింగోద్భవంలో ఉద్భవించినప్పుడు అప్పుడు కూడా వీళ్ళకి వెంటనే జ్ఞానోదయం కలగలేదంటుంది. ఎందుకంటే అహంకారం ఎంత గొప్పదంటే నువ్వు ఎంత తగ్గించినా ఒక జెల్లీ ఫిష్ లాగా నొక్కి కొద్ది పైకి వచ్చేస్తూ ఉంటావు. సటిల్ ఈగో అంటారు ఇంగ్లీష్లో. అంచేత ఏమి చేశాడు బ్రహ్మేమో, విష్ణువేమో కూర్మావతారంలో కిందకెళ్ళి కూర్మ అడుగు కనుక్కుందాం అనుకున్నాడు. బ్రహ్మేమో హంస అవతారంలో పైకి వెళ్ళి ఆది కనుక్కుంటా ఉంటారు. అసలు భగవంతుడికి ఆది మధ్యాంతరహిత గుణాతీత రూపాతీత తత్వాతీత కాలాతీత నామాతీత అతీతమైన దానికి ఆదేమిటి అంతమేమిటి, అది కూడా తెలియనటువంటి స్థితిని కలిగించేదే అహంకారం. సరే, తర్వాత అప్పుడు పన్నెండు గంటలకి అర్ధరాత్రి ఆ చతుర్దశి నాడు పన్నెండు గంటలకి వర్షం కురిపించి ఆ అగ్నిగోళాన్ని చల్లార్చి లింగ రూపంలో దర్శనమిచ్చాడు. అదే తిరువణ్ణామలై కొండని కూడా అంటూ ఉంటారు. అంచేత అమృతం కురిసినటువంటి ఆ సమయమే ఈ యొక్క లింగోద్భవకాలం. అసలు భగవంతుణ్ణి సర్వకాల సర్వావస్థలందు పూజించాలి. ఎప్పుడు పూజించినా అదే ఫలితం వస్తుంది. కానీ ఒప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే కొన్ని సమయాల్లో గ్రహస్థితులనండి ఏదో అనండి, అవన్నీ అనుకూలంగా ఉండడం వల్ల, ప్రకృతిలో శక్తి బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఒక నిర్దిష్టమైన సమయంలో పూజ చేస్తే అత్యంత లాభం పొందొచ్చు. అంచేత శివరాత్రి నాడు లింగోద్భవ కాలం వరకు ఎలాగో మేలుకుని, ఎలాగో అంటే టీలు తాగి కాఫీలు తాగి పేకాడుకుంటూ కాదండి, అంటే నమశివాయ మంత్రాన్ని చెప్పుకుంటూ భగవన్ నామస్మరణ చేసుకుంటూ మనం పెద్ద రుద్రం నమకం జమకం ఇవేమీ చదవ చదవక్కర్లేదు. తెలిస్తే చదవండి. ఒక రిక్షా తొక్కుకునే వాళ్ళు ఉంటారు, లేదా కూలి పని చేసుకుని ఉంటారు, వాళ్ళకి ఎలా వస్తుందండి? వాళ్ళు కూడా భగవంతుని చేత పుట్టింపబడిన వాడే కాబట్టి వాళ్ళకి వీలుగా శక్త్యానుసారం అంటుంది. శక్త్యానుసారం ఓం నమ శివాయ ఈ మంత్రం చెప్పుకోండి. ఇంకొంచెం నాకు శక్తి ఉందంటే ఓం హ్రీం హౌం నమ శివాయ, మళ్ళీ చెప్తాను, ఓం హ్రీం హౌం నమ శివాయ ఈ మంత్రం చెప్పుకొని ఆ లింగోద్భవ కాలం వరకు మనం ఎలాగో మంత్రజపం చేస్తూ, ఇంకా మీకు అత్యంత శక్తి కావాలంటే ఆ జపం చేసేటప్పుడు ఇక్కడ చూడండి నా వైపు ఓం మూడో కన్ను దగ్గర ఓంకారాన్ని జపించాలి. అంటే ఇలా ముట్టుకోక్కర్లేదు, కళ్ళు మూసుకుని ఆ స్థానానికి మన మనస్సుని పోగలవాలి. ఓం అనేది ప్రణవం, అదే శివుడు. హ్రీం మాయాస్వరూపం. అది రెండు విధాలుగా ఉంది. ఆ ప్రణవమే రెండు విధాలు. ఒకటి మాయాస్వరూపం హ్రీం హౌ, ఇది జ్ఞానస్వరూపం. ఈ రెండిటితో కలిసినటువంటి ఈ జీవుడు నమ, నేను నేను కాదు శివాయ ఓం హ్రీం హౌ నమః శివాయ ఓం హ్రీం హౌ నమః శివాయ. నేను హౌం అన్నప్పుడు చూసారో లేదో, లోపలికి శబ్దాన్ని తీసుకెళ్ళి పైకి వస్తాను. హౌం అంటే ఈ అహంకారాన్ని తవ్వి బయటికి తీసి మహదహంకారంలా మార్చిదే శివుడు. ఈ నామజపం చేసుకోండి. చేసుకున్న తర్వాత శివుడికి షోడశ ఉపచారాలు చేయాలి, పదహారు ఉపచారాలు. ఎవరికైనా కావలిస్తే ఈ కమెంట్లో అడగండి, మేము ఎక్కడ దొరుకుతుందో మీకు చెప్తాం, లింక్ పెడతాం. లేదా ఈ కంటెంట్లోనే లింక్ పెడతాం. అడిగి వెళ్తే శివుడి యొక్క పూజా విధానం ఉంటుంది. ఎవరైనా చేయొచ్చు. ఒక చిన్న శివలింగం తీసుకోండి, స్ఫటికలింగం. ఏ లింగం గొప్పదండి, ఆ లింగం గొప్ప, ఇది ఏమీ వద్దు. మా గురువుగారు అనేవారు, ఒరే అబ్బాయి ఏమీ దొరకలేదనుకో ద్రాక్ష పండు తీసుకో, ఆ ద్రాక్ష పండు తీసుకుని దాని మీద శివుణ్ణి టెంపరీగా ఆవాహన చేసి పూజ చేసే చాలు అన్నారు. కుప్పుస్వామి ఎయిర్ మేడ్ ఈజీ అని అంటారు చూడండి, చాలా సులభ పద్ధతిలో చెప్పేవారు మా వాళ్ళు. అంచేత ఏదో ఒకటి పెట్టి ఆ పువ్వు మీదో ఒక శివలింగం మీదో ద్రాక్ష పండు మీదో శివుడిని ఆవాహన చేసి ఓం హ్రీం ఓం నమః శివాయ ఆవాహన చేసి తర్వాత పదహారు ఉపచారాలు దాంట్లో చెప్పబడిందిగా చేయాలి. ఇకపోతే మధ్యలో అభిషేకం వస్తుంది. అమ్మవారు స్తోత్రప్రియ, విష్ణువు అలంకార ప్రియ, శివుడు అభిషేక ప్రియ అని చెప్పుకుంటారు. నిజానికి అన్నీ ఇష్టమే ఆయనకి. ఒక్కొక్క రూపంలో నేను కొలుచుకున్నప్పుడు ఒక్కొక్క రూపంలో ఆయన్ని సేవిస్తూ ఉంటాం. సి అభిషేకము అంటే ఏ స్పూన్తో మనం చేస్తున్నాము, ఉద్ధరిణి అంటారు. వాడేటప్పుడు ఆ స్పూను ఎనప మొక్క అయి ఉండకూడదు. స్టీల్ స్పూన్లు వాడకండి. మీరు మహా ధనవంతులు అనుకోండి, బంగారం స్పూన్ వాడుకోండి, కానీ వాడుకున్నాక మాకు ఇచ్చేయాలి ఉండే, మర్చిపోకూడదు. అర్థమైందా? సో అంచేత బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, కంచు కానీ, పంచలోహాలు కానీ ఓ స్పూన్తో ఇలా మృగముద్రతో పట్టుకుని అభిషేకం చేయాలి. సాధారణంగా ఈ శివరాత్రి నాడు శివాలయంలో చూస్తూ ఉంటాం, పాల ప్యాకెట్లు తీసుకొస్తారు, అది కట్ చేసి కొంతమంది ఇలా కూడా పీకి వాళ్ళు మహానుభావులు ఉన్నారు. ఆ పాల ప్యాకెట్ని ఇలా పిండేసి శివుడి మీద ఆ ప్యాకెట్ అక్కడే పడేసి నన్ను నా కుటుంబాన్ని కాపాడు నాయన అంటే కయ్యం అంటాడు శివుడు. ఒరే నేనేదో శుభ్రంగా ఇక్కడ కూర్చుంటే తగుదనమ్మా నా దగ్గరకు వచ్చి పాల ప్యాకెట్తో అశుద్ధం చేస్తావా అని అంటారు మరి. అంచేత అపాత్రదానం పనికిరాదు అంటారు. పాత్ర లేకుండా నువ్వేది ఇవ్వకూడదు. పాల ప్యాకెట్ పాత్ర కాదు. అంచేత ఒక పాత్ర, రాగి పాత్ర, కంచు పాత్ర ఏదో తీసుకుని ఆ పాత్రతో పోయడం కానీ లేదా ఉద్ధరణితో కానీ చేయాలి, మర్చిపోకూడదు. ఇది దేంతో చేయాలి? ఏమీ లేదా శుభ్రంగా మంచి నీళ్లు, గోదావరి పక్కన ఉంటే గోదావరి నీళ్ళు పట్టుకోండి, కృష్ణ పక్కన ఉంటే కృష్ణ, గంగా ఏదో ఒకటి, లేదా కుంభమేళాకి వెళ్ళుంటే ఆ ఆ నీళ్లు తెచ్చుకుంటే కాస్త చుక్క దాంట్లో వేసుకోండి, అద్భుతం. మీరు కింద మీద పడిపోక్కర్లేదు. ఆ నీళ్లతోటి ఓం హ్రీం హౌం నమ శివాయ, ఓం హ్రీం హౌం నమ శివాయ, ఓం హ్రీం హౌం నమ శివాయ అనుకుంటూ ఎంతసేపైనా చేయండి. నూట ఎనిమిది సార్లు, ఐదు సార్లు లెక్క పెట్టుకోకండి. మనస్సు ఎంత కుదురుగా ఎంతసేపు ఉంటుందో అంతసేపు చేయండి. లేదా ఇంకా కొంచెం నాకు విశేషంగా చేయాలి, దాంట్లో విభూది వేసుకోండి. చాలా సింపుల్ అర్రా, సులభంగా చేసుకోవచ్చు. విభూది కాస్త చల్లగండి, బోళాశంకరుడు తృప్తి పడిపోతాడు. చందనం, అష్టగంధం, అష్టగంధాలు కలిపేయండి. యూట్యూబ్ వీడియోలో చెప్పాం మేము అష్టగంధాలు ఎలా చేయాలో, కావలిస్తే అది కూడా చూడండి, కలుపుకోండి. సుగంధం, రోజ్ వాటర్ కలుపుకోండి. కొబ్బరి నీళ్ళు, షుగర్ కేన్ జ్యూస్ అంటే చెరుకు రసంతో చేస్తే గొప్ప ఫలితం వస్తుందని ఈ పాశుపత తంత్రంలో చెప్తారు. చెరుకు రసం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కలిపినటువంటి పంచామృతాలు. మనసుంటే మార్గం ఉంటుంది. భగవంతుడి మీద మనకి ఎంత అభిమానం, ఎంత ప్రేమ, ఎంత తాదాత్మ్యం ఉందో, ఇంకా చేయాలి ఇంకా చేయాలన్న ఆరాటం ఉందో దాన్ని బట్టి ఈ సరుకు ఉంటుంది. లేదా బిల్వపత్రాలు వేయండి నీళ్ళలో, బిల్వ ఉదకం అవుతుంది. రుద్రాక్ష వేయండి, రుద్రాక్షోదకం అవుతుంది. అలాగే మనకు తోచిన విధంగా శివుడికి అభిషేకం, పళ్ళరసాలు చేయొచ్చు. రకరకాల పళ్ళ రసాలు, ద్రాక్షరసం, బత్తాయి రసం, చెరుకు రసం, యాపిల్ పళ్ళు అన్ని జ్యూస్ తీయాలి. మంత్రం కూడా ఫలోదకేన స్నాపయామి అంటారు. అంటే పళ్ళు ఎప్పుడు జ్యూస్ తీయాలి, ఏ మిక్సీలోనో కలుపుకోండి, ఆ జ్యూస్లో తీసి ధారగా పోయింది. అది పడుతున్నప్పుడల్లా ఇక్కడ నుండి ఇలా పడుతూ ఉన్నట్టు మన అహంకారం అంతా తొలగిపోదు. అహంకారం ఉంటుంది. ఆ అహంకారం కింద నుండి వెళ్ళి మహదహంకారంలా పైకి లింగోద్భవం అవ్వాలి అని అన్న ఆలోచనతో అభిషేకం చేయాలి. చేశాక దాని తర్వాత శివుడికి పూజ చేయాలి. శివుడికి ఏంటి? తెల్ల పుష్పాలు. ఎందుకు? శుద్ధ స్ఫటిక సంకాసం అంటుంది, నిర్మలత్వానికి చిహ్నం. అన్నీ వదిలేసే కదండి, ఇక్కడే కదా విభూతి పెట్టుకుంటాం. మేము పెట్టుకున్నాను చూడండి, ఇది మేర అంటే ఏమిటి? గుర్తుంచుకోవాలి. నేను ఎంత వెర్రవీగుతున్నా చివరికి నన్ను దహనం చేస్తే మిగిలేది ఈ బూడిదే, అదే నా అంతిమ గడియ అని నాకు పదే పదే గుర్తు చేస్తూ వెంపర్లాడకుండా ఎంతవరకు దానికి వాల్యూ కావాలో అంతవరకే ఇవ్వడమే సన్యాసము. దాన్ని మించి ఇవ్వకూడదు. అది తెలుసుకునేటట్టు చేసేదే విభూది. అంచేత తెలుపే శివుడు. ఆ తెలు తెల్ల పుష్పాలు, నాగమల్లి పుష్పాలు అంటారు, ఆ పుష్పాలు కానీ బిల్వపత్రం చాలా ముఖ్యం. ఎలా ఉన్నా బిల్వపత్రం వేసినా పర్లేదంటారు. ఆ బిల్వపత్రాలతో పూజ చేయాలి. కానీ దేంతో చేయాలి? ఓం హ్రీం ఓం నమః శివాయ ఒకే మంత్రం, లేదా ఓం నమః శివాయ దాంతో అలా వేస్తున్నాం. ఇలా ఇలా వేయకూడదు. ఇది వేస్తే విసరడం అంటారు, ఇది సమర్పయామి. ఇకపోతే మీకు ఇంకా బాగా కాస్త జ్ఞానం ఉండి చదవగలనంటే చిత్శక్తి అష్టోత్తరం అని ఉంది. అది మా వెబ్సైట్లో ఉంది, లింక్ పెడతాం ఇక్కడ. అది ఏంటంటే ప్రకృతిలో ఉన్న శక్తులన్నింటినీ శివుడి స్వరూపంలా చూసే గొప్ప అవకాశం. నా కళ్ళు శివుడు, నా చెవుడు శివుడు, నా శబ్దం నేను విని శబ్దం శివుడు, సర్వం శివమయం అన్న స్థితికి తీసుకెళ్తుంది. ఆ చిత్శక్తి అష్టోత్తరాన్ని చదువుతూ శివుడికి పూజ చేయండి. చేశాక మామూలుగా గంధం ఇవన్నీ మామూలే, ధూపం దీపం. ధూపం చాలాసార్లు చెప్పాను, ఇలా తిప్పేయకండి, ఇలా పట్టుకోండి. సాంబ్రాణి వేస్తే మంచిది. సాంబ్రాణి ఎక్కడ వేస్తారో అక్కడ దుష్టశక్తులన్నీ పోతాయి. అందులో లింగోద్భవకాలంలో చేస్తున్నారు కదండి, అంత కామ్గా ఉంటుంది. అది సంధివేళ. ఆ టైంలో చేసిన పూజ చాలా ఫలిస్తుంది, అద్భుతమైనటువంటి జీవితం లభిస్తుంది, దాంట్లో సందేహమే లేదు. అంచేత సాంబ్రాణి వేయండి. మళ్ళీ గంట వాయిస్తూ పక్కవాడికి డిస్టర్బ్ అవ్వకుండా మెల్లిగా శబ్దం పెట్టుకుని సాంబ్రాణి వేశాక ఆరతిలు ఇస్తారు శివుడికి, ఏకహారతి, నేత్రహారతి, కుంభహారతి, నక్షత్రహారతి అని. వీలున్న వారిని ఆరతులు ఇచ్చుకోండి. లేదా ఒక నెయ్యి దీపం తీసుకుని శివుడికి, నాయన నాకు శక్తి కొలిది పూజ చేశాను, నీకు లింగోద్భవకాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అహంకారాన్ని కూడా తగ్గించడానికి నువ్వు ఎలాగైతే ప్రయత్నించేవో నాలో ఉన్నటువంటి అహంకారాన్ని కూడా తగ్గి తగ్గించిన ఆయన, నాకు ఎప్పుడు ఈ విభూతిని గుర్తు చేస్తూ ఉండు ఆయన అని చెప్పి మనసులో అనుకుంటే చాలండి. స్తోత్రం అక్కర్లేదు, శ్లోకం అక్కర్లేదు. ఆరతి ఎప్పుడు కూడా ఇలా అని ఇలా ఇవ్వండి. తర్వాత ఒక చుక్క నీళ్లు చల్లి కళ్ళజోడు తీసేసి రెండు చేతులు పెట్టుకుని ఆ వేడిని కళ్ళకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా చేసి ఇకపోతే నైవేద్యం ఒకటి ఉంది. శివుడికి పులగం నైవేద్యం అంటారు. ఏమి అక్కర్లేదు, అన్నం పెసరపప్పు కలిపి వండి కాస్త ఉప్పేసి కొంచెం బెల్లం ముక్క పైన పెడితే నెయ్యి వేసి అద్భుతంగా స్వీకరిస్తాడు. యథాశక్తి చెయ్యండి, ఎక్కువ ఆరాట పడిపోకండి, సమయం అంతా ఒంటింట్లో గడపకండి. నిదానంగా లింగోద్భవకాలంలో ఈ చెప్పిన విధంగా పూజ చేసుకుని ఆ శివుడి భోళాశంకరుడైన శివుడి యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితమంతా ఎందుకు పుట్టేమో, ఎలా జీవించాలో, ఏది అవసరమో, ఎలా పొందాలో ఇటువంటి గొప్ప శివజ్ఞానాన్ని మీరందరూ పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమః.